వార్ 2లో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్, ఇంకా చెప్పాలంటే దేశద్రోహి. మామూలుగా దేశద్రోహుల్ని రా ఏజెంట్లు ఏం చేస్తారు? చంపేస్తారు. ఇందులో కూడా ఎన్టీఆర్ ని మా హీరోకి దేశద్రోహి క్యారెక్టర్ ఇచ్చినారని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సినిమా వెళ్ళి చూడండి. నాకైతే ఈ వార్ 2 సినిమా కొంచెం లాగ్ అనిపించింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ కాదు హీరో, హృతిక్ రోషన్ హీరో. ఇద్దరికి కలిసి ఒకటే పాట. ఒకరు ఇండియన్ గ్రేటెస్ట్ డాన్సర్, ఇంకొకరు స్టైలిష్ డాన్సర్. నాకైతే హృతిక్ రోషన్ డాన్సే బాగా నచ్చింది. 10 నిమిషాలు 15 నిమిషాలు రివ్యూ ఇచ్చేంత ఓపిక నాకు లేదు, కానీ 2 నిమిషాల్లోనే మొత్తం రివ్యూ చెప్పేస్తా. రా ఏజెంట్స్ మొత్తం సినిమా మొదలైనప్పటి నుంచి కాళీ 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 అనేది ఎదుగుతూ ఉంటారు. కాళీ అనేది ఒక మనిషి కాదు, అది ఇండియాను నాశనం చేయడానికి ఒక గ్రూపు. ఇప్పుడు ఉదాహరణకు చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి, సింగపూర్ నుంచి, జపాన్ నుంచి, ఇట్లా వాళ్ళు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక టీంలో ఉంటారనమాట. మనకి ఇండియా నుంచి ఒకరు కావాలా, ఆ ఒకరు ఎవరు అనేదే సినిమా. మీరు వార్ 1 సినిమా చూసినట్టయితే దాంట్లో హృతిక్ రోషన్ క్యారెక్టర్ పేరు కబీర్. కబీర్ క్యారెక్టర్ ఏంటంటే వారిలో అతను ఒక దేశద్రోహిగా ముద్రింపబడి దేశం కోసం పనిచేసే ఒక నిజాయితీ గల ఆఫీసర్గా మనం కబీర్ని చూస్తాం. ఇందులో కూడా సేమ్ క్యారెక్టర్, కబీర్ క్యారెక్టర్లో ఏం మార్పు లేదు. అతను దేశం కోసమే పనిచేస్తా ఉంటాడు. కానీ అతను ఒక దేశద్రోహిని రా ఏజెంట్ నమ్మి ఆ దేశద్రోహిని పట్టుకోవడానికి అతనికి ఇంకొక అంతకంటే పవర్ఫుల్ అయిన ఒక క్యారెక్టర్ కావాలా. ఆ క్యారెక్టరే మన ఎన్టీఆర్. మన ఎన్టీఆర్ ఈ సినిమాలో రా ఏజెంట్. ఈ సినిమాకు హిందీ వర్షన్లో 5 out of 4 వేసుకోవచ్చు, కానీ తెలుగు వరకు వచ్చేసరికి 5కు 3 ఎక్కువ. కబీర్ అండ్ విక్రమ్. విక్రమ్ అంటే మన ఎన్టీఆర్. వీళ్ళిద్దరు ఎప్పుడు ఎదురుపడతారంటే మనం ట్రైలర్ చూసినాం కదా, ఎర్రకారు చేసింది జరుగుతుంది. ఆ సీన్ మీరు చూసినంతసేపు గుండెలు దడ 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 అంటే సౌండ్ ఎట్లుంది. సరే, దాని తర్వాత అక్కడ కొన్ని సీన్లు జరుగుతాయి, అవన్నీ చెప్పకూడదు. వెంటనే సెకండ్ హాఫ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. ట్విస్ట్ ఏంటంటే ఎన్టీఆర్ రా ఏజెంట్ కాదు, అక్కడ ఖాళీ అనే గ్రూప్లో ఇండియా నుంచి ఒకరు కావాలంటున్నారు కదా, ఆ క్యారెక్టరే మన ఎన్టీఆర్, నెగిటివ్ రోల్, దేశద్రోహి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ ఈ సినిమా ఒక పండగ లాంటి సినిమా. చెప్తా చెప్తా అది కూడా చెప్తా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ ఈ సినిమా ఒక పండగ లాంటి సినిమా. కానీ లేడీస్ వరకు వచ్చేసరికి మీరు టెంపర్ నుంచి మొన్న వచ్చిన దేవర వరకు ఈ సినిమాలో మీరు చూసిన ఎన్టీఆర్ని ఈ సినిమాలో చూడరు. ఎన్టీఆర్కు లవర్ లేదు, ఎన్టీఆర్కు ఫ్యామిలీ లేదు, ఎన్టీఆర్ అనాథ. ఎన్టీఆర్కి హృతిక్ రోషన్ మధ్యలో ఒకే ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్లో డ్యాన్స్ అయితే కేక. అంటే నాటు నాటు సాంగ్కు ఉన్నంత బీట్లు లేవు, కానీ సింపుల్ స్టెప్స్ చాలా విలువైన స్టెప్స్ అనొచ్చు, చాలా బాగుంటాయి. ఇద్దరి మధ్యలో కూడా డ్యాన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. నాకైతే హృతిక్ రోషన్ డ్యాన్సే బాగా నచ్చింది. మనిషి కొంచెం హైట్ ఉంటాడు కాబట్టి అతన్ని కాళ్ళు ఊపడం, చేతులు ఊపినా, మెడ ఊపినా చాలా స్టైల్గా ఉంటుంది హృతిక్ రోషన్ డ్యాన్స్. హృతిక్ రోషన్కు ఫుల్ పోటీ ఇచ్చే డాన్సర్ కూడా ఎన్టీఆర్ఏ. ఇది మనకు కాదు, అందరి దేశం మొత్తం తెలుసు. ఈ సినిమాలో మనకు ఎన్టీఆర్ కనబడినాడంటే అక్కడ ఖచ్చితంగా తుపాకీ కాలల్లా, బాంబు పేలల్లా, విమానం ఎగరల్లా, నీళ్ళల్లో బోట్లు అని పోవాల. ఇది ఎన్టీఆర్ ఈ సినిమాలో. ఫ్యామిలీ వరకు అయితే పెద్దగా ఉండదు, కానీ పర్సనల్గా వార్ సిరీస్ కానీ ధూమ్ సిరీస్ కానీ ఈ సిరీస్లు చూసిన వాళ్ళకి వార్ 2 ఖచ్చితంగా నచ్చుతుంది. ఇద్దరి మధ్యలో జరిగే క్లైమాక్స్ ఫైట్ గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అది మాట్లాడుకోవడం కంటే చూస్తేనే బాగుంటుంది. ఇద్దరే ఉంటారు కానీ అది ఒక పెద్ద యుద్ధం జరిగినట్టు జరుగుతుంది. ఫైట్ సీన్ కూడా చాలా బాగుంది. ఎన్టీఆర్ అక్కడ చనిపోతాడు అనుకుంటే పప్పులో కాలేసినట్టే, కానీ చనిపోడు. హృతిక్ రోషన్ మళ్ళీ ట్రీట్మెంట్ చేయించి బాగా చేయించి, ఇక్కడ ఇప్పుడు ఖాళీ అనే ఒక గ్రూప్ ఉంది కదా, ఇండియా నాశనం చేయడానికి ఉన్న ఒక గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో ఎంతమంది, మొత్తం 6 దేశాలు ఉంటాయి. 6 దేశాలకు సంబంధించి ఎవడో ఒక లీడర్ ఉంటాడు కదా, 6 మందిని చంపే సీన్స్ చూపిస్తారు. అంటే పాకిస్తాన్ పోయినప్పుడు వాళ్ళ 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 కాస్ట్యూమ్స్, లేదా జపాన్ పోయినప్పుడు వాళ్ళ కాస్ట్యూమ్స్, చైనా పోయినప్పుడు వాళ్ళ కాస్ట్యూమ్స్. ఇది స్పీడ్ స్పీడ్ అయిపోతుంది కానీ చాలా బాగా చూపించినారు. మొత్తానికైతే సినిమా నిజంగానే బాగుంది. కానీ నాకు ఎందుకో కొంచెం ల్యాగ్ అనిపించింది. ఎందుకంటే మనకు ఎన్టీఆర్ తక్కువ కనపడతాడు సినిమాలో, హృతిక్ రోషన్ ఎక్కువ కనపడతాడు. మనం ఎన్టీఆర్ కోసం సినిమా పోతాం, కానీ హృతిక్ రోషన్ మన స్క్రీన్ మీద చాలా కనపడతాడు. కాబట్టి అదొక్కటి కొంచెం ల్యాగ్ అని మనకు అనిపిస్తుంది. కానీ హిందీ వర్షన్కి వెళ్ళేసరికి వాళ్ళ హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. మనకు మాత్రం ఎక్కడో సినిమా కొంచెం ల్యాగ్ అయినదే అనే ఫీలింగ్ మనకు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఎన్టీఆర్ని చూస్తానే మొత్తం ఫీలింగ్ అంతా వెళ్ళిపోతుంది. అసలు ఎన్టీఆర్కి ఏ మాత్రం ఒక ఇంచు కూడా తక్కువ చేయలేదు. మీరు అంటారు కదా త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ని హైలైట్ చేసినాడు, ఇతన్ని ఎన్టీఆర్ని డౌన్ఫాల్ చేసినాడని. మీకు ఈ సినిమాలో అది కూడా రాదు. ఏమంటే ఎన్టీఆర్ ఒక దేశద్రోహి క్యారెక్టర్ చూపించినారు కాబట్టి లాస్ట్లో అతను మారుతాడు. ఇంకొకటి ఉంది, వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు సినిమాలో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఒకడు చదువుకొని రా ఏజెంట్ అవుతాడు, ఇంకొకడు దేశద్రోహి అవుతాడు సమాజం నచ్చక. అది సినిమా స్టోరీ. ఒకవేళ మీరు చూసింటే సినిమా ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పటి నుంచి నేను సరైన వేరే పద్ధతిలో కామెంట్ రివ్యూస్ ఇద్దాం అనుకుంటున్నాను, చూస్తా కొత్త పద్ధతిలో. నేను అవి లీక్ చేయను, కానీ ఖచ్చితంగా కొత్త పద్ధతిలో మీకు ఇంకా నచ్చేటట్లే చేస్తా. సినిమా మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి.